తీసేయాలయ్యా, తీసేయాలి. స్విచ్ నొక్కే ఓటింగ్ మిషన్ తీసేయాలంతే,
నువ్వు తీయమంటే తీయాలా? మేమో తీయమో.
తీసేయాలంతే. నా ఓటర్లంతా పల్లెటూరోళ్ళు, సగం సెక్క చదువుకోనోళ్ళు. వాళ్ళకి ఏది నొక్కాలో తెలుదు, ఎక్కడ నొక్కాలో తెలుదు. ఇదిగో పోయినసారి ఎలక్షన్ లో నా పొయ్యి గుర్తు మీద నొక్కితే నీ నుయ్యి గుర్తు మీద ఓట్లు పడలా. తీసేయాలంతే.
తీయమయ్యా, అయినా నువ్వా నేను సీఎం.
ఈ తెర కట్టావు కాబట్టి బతికిపోయినావు, లేకుంటే ఊది పారేదును.
ఆగండి ఆగండి, ఇదేమన్నా అఖిలపక్ష సమావేశమా పెళ్ళే? మీ ఇద్దరి మధ్య అడ్డంగా ఆ పరదా ఏంటి?
అసెంబ్లీలో అయితే కంట్రోల్ చేయడానికి స్పీకర్ ఉంటారు. ఇది అఖిలపక్ష సమావేశం కదా. ఈ బావురి పిల్లి మొహం చూస్తే మేము ఎక్కడ ఎమోషన్ ఫీల్ అవుతానేమోనని ముందు జాగ్రత్త కోసం ఈ తెరగట్టించాము.
ఏయ్ ఏంద్రా గంత సెక్యూరిటీ బయట పెట్టిండ్రు? వెనక సంధి గోడ దూకి రావాల్సి వచ్చింది. ఎప్పుడు చూసినా గీ బేకార్ సమావేశాలేనా? ఏంది భయా ఎప్పుడు చూసినా గీ లొలివెట్టుడేనా? సప్పుడు చేయకుండా గమ్మునుండలేరు. ఏంది భయా ఇదేమన్నా మీటింగా క్రికెట్ మ్యాచా? సాల్వ్ చేయండి మీ మీటింగు. సార్తో నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఎల్లుండ్రి లేవుండ్రి.
ఏంటన్నా మీటింగ్ డైరెక్ట్ గా వచ్చేసావు?
బై ఎలక్షన్ అంట కదా.
అయితే ఏంటి?
ఈ చిన్న ఎలక్షనే రేపు పెద్ద ఎలక్షన్ కి పునాదంట కదా. మా కస్టమర్లు పది మంది ఉన్నారు, గాలకు సీట్లు.
నా సెక్క
ఏం చూస్తావు, గిదే ఫైనల్ చేసుకో.
పది మందికా?
ఆ ఆ యాది మరిసినా వీని రెండో పెండ్లం తమ్మునికి ఇంకో టికెట్, మొత్తం పదకొండు మంది క్యాండిడేట్లు. సార్కి దండం పెట్టుకో.
అది ఎలాగన్నా, మేము సీనియర్లకు మాటిచ్చాము.
ఏయ్ ఏం సంగతి ఎదురు మాట్లాడుతున్నావు? నీ పవర్ పెరిగిందా నా పవర్ తగ్గిందా? నేను చెప్పింది గిట్ట జరగలేదో ఇప్పుడు గీడ గుచ్చుతున్నా, రేపు ఏడ గుచ్చుతానో తెలుసు కదా నాన్న. కప్పడ్దార్.
భలే సెక్కానే.
ఏయ్ ఏయ్ ఏయ్
ఏంటి పరస ఇట్టు వచ్చినావా? ఏంది వినాయక చవితి చందానా?
నా ఎలక్షన్ క్యాండిడేట్ల లిస్టు పర్సనల్ పేమెంట్ కూడా వచ్చేసా.
పరసన ఇంకానా? మన క్యాండిడేట్ ఎప్పుడో సెలెక్ట్ అయిపోయిందా? సుబ్బారావు, చౌదరి, శశికళ.
తగ్గు తగ్గు, నీ లిస్టు పీకి పడే. ఆ బీఫాము సీఫామ్ ఏదో పంపించు, సాయంత్రం కల్లా మా క్యాండిడేట్ల సంతకం ఇట్టి పంపిస్తా.
పంపుతా.
ఏయ్ నీకు విషయం తెలుసా, కాబోయే సీఎం క్యాండిడేట్ మనమే. తేడా వచ్చిందనుకో. తీస్తా.
ఏందబ్బా ఇళ్ళు సీట్లేంది స్వీట్ లాగా అడుగుతున్నారా?
పిల్లి గుడ్డిదైతే ఎలక తోక చూపించడం అంటే ఇదే.
ఈడేమడుగుతాడో
అరే రే రే రే, ఏంటి సార్ ఇది? రాజకీయ నాయకులు అంటే గడగడలాడిస్తారనుకున్నా కానీ అబ్బే ఇలా గజగజ వణికిపోతారనుకోలేదు.
పెద్ద, నేను ఉనకనని చెప్పలేదే.
ప్రతి రాజకీయ నాయకుడి అభివృద్ధి వెనకాల ఒక గూండా హస్తం ఉంటుందని అనుకున్నాను. కానీ ప్రతి గూండా కత్తి ముందు ఒక రాజకీయ నాయకుడి పీక ఉందని మాత్రం తెలుసుకోలేకపోయాను. అయినా మీరు పాత గుండాలతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఇలా లోకువైపోతున్నారు. అందుకే మనం కొత్త గుండాలు తయారు చేసుకోవాలి.
కొత్త గుండాలు ఎట్టొస్తారా?
పాత గుండాలు వేసేస్తే కొత్త గుండా వస్తాడు. అప్పుడు వాడు మనకి అణిగి మణిగి పడుంటాడు.
వాడి పాత పడ్డా
అప్పుడు వాణి వేసేస్తాం, వాళ్ళని వేసేద్దాం, వేసేద్దాం, వేసేయని.
వాళ్ళు పాత పడితే వాళ్ళు పాత పడితే వాళ్ళు పాత. అబ్బో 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 అబ్బో, ఎంత బుర్రముంజయ్యా నీదే. నువ్వు యానో ఉండాల్సిన వాడివే. అయినా ఎంత ఆలస్యంగా పాలిటిక్స్ లోకి వచ్చేవైందయ్యా?
రైట్ టైంకే వచ్చా.
రప్పిద్దాం, ముంబై నుంచి, దుబాయ్ నుంచి, మస్కట్ నుంచి మాఫియాన్ రప్పిద్దాం.
ఒక్క గుండా నా కొడుకులు కూడా మిగలనేమో. మనల్ని ఎదిరిస్తారా వీళ్ళు? అంత మనల్ని జాతకాన్ని వెదవాలనుకుంటున్నారు ఈ గోటా నా కొడుకు.
ఈ రాష్ట్రంలో గుండాలే కాదు, మొత్తం ఏ రాష్ట్రంలో గుండాలు లేకుండా ఏరి పారేద్దాం దొంగ కొడుకుల్ని.
అమ్మా,
వీళ్ళకి టికెట్లు కావాలంట, ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తామో.
ఏకంగా పైకి టికెట్లు ఇప్పిద్దాం.
మీ కళ్ళు తెరిపించడానికి ఈ నిజాన్ని నా గుండెల్లో దాచిపెట్టుకొని తీసుకొచ్చాను. ఈ బటన్ కెమెరాతో నా జీవితాన్ని రిస్క్ చేసుకుని వాళ్ళ ప్లాన్ షూట్ చేసుకొచ్చాను. చూడండి అయ్యా, చూడండి, నా కోసం కాదు మీకోసం.
రేయ్ రాజకీయ పోళ్ళారా, అయిపోయారా మీరు నా చేతుల్లో.
బాంబులు
ఆగండి, ఏమిటి ఆయాసం, ఎందుకింత ఆవేశం? ఆగండి. అసలు మీలో మీరు కొట్టుకోవటం వల్లే వాళ్ళకంత లోకువైపోయారు. అదే మీరిద్దరు ఒకటైతే మిమ్మల్ని కొట్టేవాడే ఉండడు.
కూతురాజ్, ఈ సిటీకి నేను ఒక్కడే గుండా రాజుని.
నేనేనా పనికి పనులోండి? నేనేసేస్తే నేనేగా.
ఇద్దరు నాయకులయ్యే ఒక మార్గం నేను చెప్పనా?
అదెలా కుదురుద్ది?
గదెట్లా?
రాజకీయ నాయకుల్లాగే మొదటి ఐదు సంవత్సరాలు ఒక గుండా, ఆ తర్వాత ఐదేళ్లు ఇంకో గుండా, అలా ఈ రాష్ట్రాన్ని పంచుకోండి. Very simple. అప్పుడు ఇద్దరు నాయకులే.
గట్లయితే ముందు నేనే,
నేనేనా మురిగిపోయిన నా కొడుకుని? నేనే ముందు.
ముందు నేనే.
Stop it! Stop it! ఆ ముందు ఎవరు అన్నది తెలుసుకోవడానికే ఎలక్షన్స్ పెట్టుకోండి.
ఎలక్షన్?
ఎస్, గూండా జనరల్ ఎలక్షన్స్. అయ్యో, రాష్ట్రంలో ఉన్న గూండాలందరినీ ఇక్కడికి రప్పించండి, ఓటింగ్ పెట్టండి. గూండాలందరూ ఎవరినైతే ఎన్నుకుంటారో వాడే మొదటి ఫైవ్ ఇయర్స్ కి గూండాలకి లీడర్. అప్పుడు రాజకీయ నాయకులు హ, వచ్చే ఎలక్షన్స్ లో మీరు అడగకుండానే పిలిచి మీకు సీట్ ఇస్తారు. ఈ కొంకోయే జిఈసి అంటే గూండా ఎలక్షన్ కమిషనర్.
ఈడు చెప్పిందేదో కరెక్ట్ గానే ఉంది పనస నాన్న.
మనం కూడా అసెంబ్లీ హాల్ కట్టుకోవాలేమో.
కొంకో కొంకో, నీలో బ్రిటిష్ వాడంత రాజకీయ నాయకుడు ఉన్నాడు.
నువ్వు గూండా గవర్నమెంట్ కి గాడ్ ఫాదర్ వినాయనా?
నిన్ను నా పనస ఏరియాకి బాసుని చేస్తానే.
ఏంట్రా మీరేంట్రా నన్ను చేసేది? ఎవరిని చేసినా నేనే చేయాలి. ఈనాటి గూండాలే రేపటి పాలకులు.
అవు
మీ ఎన్నికలతో జనాల కళ్ళు తెరిపించి చూపిస్తా.
గద్ది మాట అంటే
దావూద్ ఇబ్రహీంని, హాజీ మస్తాని ఎవడైనా పీకెడా?
ఏం పీకలే.
అందుకే గూండా సామ్రాజ్యానికి ఫౌండేషన్ వేశాడు the great Jayachandra.
కొంకో కొంకో, ఇనుకోండి, రేపే ఎలక్షన్, మన గూండా ఎలక్షన్. రాష్ట్రంలో ఉన్న మొత్తం గూండాలందరూ వస్తున్నారు. పది మర్డర్లు పైన చేసిన వాడికే ఓటు హక్కు.
రేపులు దొమ్మీలు చేసిన వాళ్ళకి రెండోట్లు. ప్రతి గూండా తను చేసిన హత్యలు, రేపులు, దొమ్మీలకు సంబంధించిన సాక్ష్యాలతో సహా సంతకాలెత్తి ఏలి ముద్రలు కూడా వేసి ఆ ధృవపత్రాలు నాకు అందివ్వాల. గంట ముందు వరకు ఎవరి ప్రచారాలు, కిడ్నాపులు వాళ్ళు చేసుకోవచ్చు. కొంకో కొంకో.
రేయ్, ఏ గుండా అయితే నా కత్తి గుర్తు మీద ఓటేయడో అన్ని ఈ కత్తితోనే ఏసేయండి.
ఆగండి ఆగండి, ఇలా బెదిరిస్తే ఓట్లు ఎవరు వేయరండి. రాజకీయ నాయకుల్లాగా అమ్మా అయ్యా అని అడుక్కోవాలి.
మన ఆయన ముట్టాలమా అడుక్కోటానికి?
తప్పదన్నా, గుండాలందరికీ రాజకీయ నాయకులు ఇచ్చినట్టే ఉచితాలు కూడా ఇయ్యాలా.
హలో, ఏంది ఏమైందా? మా పదవులు పోయేటట్టున్నాయి.
హలో, ఏంటి ఆరుగురు వేయించావా? సైలెంట్ గా బ్యాంకాక్ వెళ్ళి సమ్మగా మసాజ్ చేసుకో.
హలో, ఏం చేయాలా? జపాన్ లో అగ్ని పర్వతాలు ఉంటాయా? పోయి దూకు, చల్లగా ఉంటది. ఓ నాయనో, స్టేట్ స్టేట్ అంతా వడిపోతుంది కదా స్వామి.
సెక్రటరీ, ఆ డీజీపీ లైన్ లోకి రాడే. లీవా? రేపు ఆ ఎదోలు కోర్టుకొచ్చి మన పేర్లు చెప్తే మన గవర్నమెంట్ బర్తరఫ్ అయిపోద్ది. ఇదిగో ఆడు అరెస్ట్ చేసిన గోండాలందరినీ బాంబులేసి లేపండి.
ఇలాంటిది ఏదో చేస్తామనే అతని జాగ్రత్తలో అతనున్నాడు. వాళ్ళందరినీ ఎవరికీ తెలియకుండా ఎక్కడో అండర్ గ్రౌండ్ లో నొక్కేశాడు.
బీర్ వేసిన, బ్యాందీ వేసిన, ఇస్కీ వేసిన, బీర్లో రమ్ము కలిపేసిన, అన్ని సారాలో కలిపేసిన వాళ్ళ గురించి తలుచుకుంటే సెక్క ఒక్క రవ్వంత కూడా కిక్కెక్కడం లేదయ్యా. అయ్యో, డీజీపీ ఫోన్ కలుపు, నువ్వు పెట్టాడు కదా, కలుపు కలుపు డీజీపీ కలుపు.
డీజీపీ వీడొకడు దొరకడు.
వాడెందుకు దొరుకుతాడు? నీ పని అయిపోయిందని తెలుసు. నేనున్నప్పుడైతేనా అప్పుడు. ఇదిగో పెద్ద, నీ నంబర్ తో డీజీపీ ఫోన్ కొట్టు, కొట్టు ఫోన్ కొట్టు.
హలో డీజీపీ గారా? దొరికాడు దొరికాడు బ్యాలెన్స్ తక్కువ ఉంది, బ్యాలెన్స్ తక్కువ ఉంది,
దొరికాడు దొరికాడు. తక్కువ ఉందా? బ్యాలెన్స్ తక్కువ ఉంది, బ్యాలెన్స్ తక్కువ ఉంది డీజీపీ గారు. నేను సీఎం సీఎం సీఎం
డీజీపీ, మేము వాళ్ళు నాడు ఎక్కడ దాచాడయ్యా? వెంటనే బయట తీసుకురావాలి, నాకు కింద అదురుతుంది ఏంటి కేసు సిబిఐకి అప్పచెప్పారా?
కూడా అని చెప్పు. సిబిఐ? అయ్యో, ఢిల్లీకి ఫోన్ కొట్టు, ఆ ఆఫీసర్ వాడు కనుక్కో. నొక్కే.
హలో రాథోడ్ సింగ్ బేడీజీ, మేము ముఖ్యమంత్రి బోల్ రావు.
సీఎం కూడా చెప్పు.
మేరే కేసు మీరే డీల్ చేసి పెట్టాలి. టెన్ క్రోర్స్ ఇస్తాము.
పిసిని కొట్టు. Officer twenty crore chartered flight diesel మాదే. చెక్క.
Nice meeting you, sir.
Hello, sir.
I am Rathod Singh Bedi.
Nice to meet you.
These are my personal officers.
Good morning, sir. Good morning.
What is this pin drop silence? Silence maintain చేస్తున్నారా లేక ఆ గూండాల్ని దాచిన విషయంలో ఏదైనా సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నారా? రైట్, నేను ఇక్కడికి వచ్చిన పర్పసే ఆ కేస్. ఓ గూండాలొక్క ఫైల్ కా?
అది ఏసీపీ గారి దగ్గర ఉంది సార్.
మీ ఏసీపీ అరెస్ట్ చేసిన గుండాల్ని ఎక్కడ దాచారు?
తెలీదు సార్.
పోనీ మీకు తెలుసా?
ఎవరడిగినా చెప్పొద్దన్నారు సార్.
<laughs> Then మన ఎస్ఐ ఝాన్సీ గారు లాగా తెలియదు అని అబద్ధం చెప్పాలి. ఎక్కడ మేడం మీ ఏసీపీ గారు? రాలేదా? కావాలని రాలేదా?
నో సార్, మీరు చెప్పిన టైంకే వచ్చాను.
You half an hour late.
Sorry sir, మీ టైమే half an hour fast.
<laughs> You correct mister Jayachandran. నేను ఎప్పుడూ నా గడియారాన్ని హాఫ్ అన్ అవర్ ఫాస్ట్ గా ఉంచుతాను.
Oh I see.
You know why? ఈ ప్రపంచం కంటే మనం హాఫ్ అన్ అవర్ ముందుగా ఉండాలి గనక.
అందుకు గడియారం ఫాస్ట్గా ఉంటే చాలా సార్, మనం ఫాస్ట్గా ఉండాలి.
Of course, of course. <laughs> Mister Jayachandra, ఆ గూండాల్ని వాళ్ళ ఫైల్స్ ని నాకు హ్యాండ్ ఓవర్ చేయి. వాళ్ళందరినీ హ్యాంగ్ చేయించే నేను ఈ ఊరు నుంచి వెళ్తా. Come on, do it.
No sir, వాళ్ళని కోర్టులోనే సరెండర్ చేస్తాను, ఇంకెవరికి సరెండర్ చేయను.
వాట్? నాకు కూడానా?
Yes sure.
Is it? <laughs> Okay okay. ఒకప్పుడు నువ్వు కాలేజీలో మంచి క్రికెట్ ప్లేయర్ అని విన్నాను. అందుకే ఇప్పుడు ఇంతమంది గూండాల్ని నువ్వు క్లీన్ బోల్డ్ చేశావు. నాకు నీతో ఒక ఆట ఆడాలని ఉంది. Cricket. Good ball.
Bad shot sir, you're out.
క్యారే, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? పెద్ద సుప్రీం అనుకుంటున్నావా? ఆఫ్టర్ ఆల్ ఒక ఏసీపీ. మనుషులందరినీ అండర్ గ్రౌండ్ లో దాచేస్తే దాన్ని అరెస్ట్ అనరు మిస్టర్, కిడ్నాప్ అంటారు. ఎస్, ఒక సిబిఐ ఆఫీసర్ గా నేను నీ మీద చార్జ్ షీట్ ఫైల్ చేస్తాను. నిన్నే క్రిమినల్ గా చేస్తాను. మైండ్ it.
మీరు అనవసరంగా ఇంటర్ఫీర్ అయ్యి ఈ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి నేనే మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగలను మిస్టర్ బేడి.
Good యార్, <laughs> వెరీ గుడ్. నీలో ఈ గట్స్ ఉన్నాయా లేవా అని ఒక చిన్న టెస్ట్ చేసి చూశాను. I'm very happy. నా పై ఆఫీసర్ వచ్చి అడిగినా సరే నువ్వు ఇదే సమాధానం చెప్పు. I will support you. Come on.
ఈ కేసు విషయంలో నేను ఎవరికీ సమాధానం చెప్పక్కర్లేదని, ఎవరూ దీనిలో కల్పించుకోకూడదని, గోండాల్ని డైరెక్ట్ గా కోర్టులోనే సరెండర్ చేస్తానని చెప్పి సుప్రీంకోర్టులో స్పెషల్ పర్మిషన్ తీసుకున్నాను mister Bedi. Better not come in my way.
Good. Law అంటే ఎంత ఆర్డర్గా ఉండాలి. That is law and order. ఇంతమంది స్టేట్ గుండాల్ని మొత్తం మొత్తం అందరినీ అరెస్ట్ చేయడం అన్నది it's a history, it's a miracle my dear, it's a miracle. Mister Jayachandra, ఎంతమంది రాజకీయ నాయకుల ప్రెషర్ ఉన్నా, నాలాంటి ఆఫీసర్స్ ఎంతమంది అడ్డొచ్చినా సరే don't care, ఎవరిని లెక్క చేయొద్దు. సుప్రీం కోర్టే కాదు, నేను నీకు స్పెషల్ పవర్స్ ఇస్తున్నాను. ఈ కేసు విషయంలో నిన్నెవరు డిస్టర్బ్ చేసినా సరే shoot them, shoot them with my gun in my account. Come on Jayachandra, come on, take it and do it I say.
<laughs> Thank you sir. అంత దాకా వస్తే నా గంతోనే డెసిషన్ తీసుకుంటాను.
గుడ్. ఎవరికి బెదరొద్దు. చాలా మంది నీకు ప్రెషర్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నట్టుగా విన్నాను. నీ సెల్ ఫోన్ తీసేయి, లేకపోతే చాలా బెదిరింపు కాల్స్ రావచ్చు.
<laughs> అంత బెదిరిపోయే సెల్స్ నా రక్తంలోనే లేవు సార్,
అది కేక.
మా రక్తంలోనే లేవు.
अच्छा खिलाड़ी है, इसके साथ खेल खेलने में बहुत मजा आएगा।
అమ్మ నా చెక్క, మమ్మల్ని కాల్చడానికే తుపాకిచ్చా ఓడికే.
ఎస్, మేరే కో పైసా చాహియే. నాకు కావాల్సినది డబ్బు, కానీ కోర్టుకి కావాల్సింది సాక్ష్యం. నా వాడి దగ్గర చాలా పవర్ఫుల్ ఆధారాలు ఉన్నాయి. ऊपर से उसके पास सुप्रीम कोर्ट का स्पेशल परमिशन भी है.
అందుకేగా ఈ ప్రాబ్లం నీకు అప్పచెప్పాము.
It's impossible. नहीं हो सकता సీఎం సాబ్.
ఏంది నహి హై?
అట్ లాస్ట్ మీ అందరికి నాది ఒక అడ్వైస్. మీ దగ్గరున్న క్రిమినల్ అండ్ చీటింగ్ రికార్డ్స్ అన్ని కూడా కాల్ చేయండి. మీ ప్రాపర్టీస్ అంతా కూడా మీ వైఫ్స్ కి, మీ పిల్లలకి, మీ రిలేటివ్స్ కి రాసేయండి. చాలా లఫ్డా హై. ఇది కూడా కుదరదే.
ఏ
ఎందుకంటే నీ ప్రాపర్టీ గురించి ఇతను, ఇతను కోట్ల గురించి నువ్వు, లెక్కలు మొత్తం అసెంబ్లీలో హో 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 ये तो सबको मालूम है.
ఏం చక్రాయుడా?
ఫైనల్ గా ఒక్క హెల్ప్ మాత్రం నేను మీకు డెఫినెట్ గా చేయగలను.
ఏంటది?
జైల్లో మీ అందరికి నీట్ అయిన సెల్ అరేంజ్ చేస్తాను with cell phones. Enjoy. I have to attend the college felicitation to.